హాయ్ అండి అందరికీ, most welcome to my YouTube channel Kv Collections. ఈరోజు లైవ్ లేదు అని అనుకున్న వాళ్ళ కోసం ఈ జస్ట్ ఒక కొన్ని శారీస్ ఇలా కొన్ని వీడియో అయితే తీసి పెడుతున్నాను. సో రేపైతే మనకు లైవ్ ఉంటుందండి. ఈరోజు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఈ వీడియోలో తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇవి వచ్చేసి మనకి జిమ్మిచూ శారీస్ అండి. Premium quality, first quality saris 1450 ఉంటాయి. మనకి లేస్ వచ్చేసి మంచి స్టాండర్డ్గా ఉంటుంది. ఓవరాల్ సిరోస్కి స్టోన్ అయితే వస్తుందండి. చాలా చాలా స్టాండర్డ్గా ఉంటుంది. మీరు ఎన్ని ఇయర్స్ అయినా కూడా ఈ షైనింగ్ అనేది తగ్గదండి. ఇది వచ్చేసి పీచ్ కలర్ మీకు చూపిస్తుంది, ఒక్కసారి చూసుకోవచ్చు ఎంత స్టాండర్డ్గా ఉంది లేస్ అనేది. దీనిలో ఓన్లీ 2 మోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు స్క్రీన్ మీదనే నేను నెంబర్ ఇస్తున్నాను అండ్ ఆల్సో టైటిల్లో కూడా నెంబర్ ఇస్తాను. ఏదో ఒక కార్నర్లో కూడా నేను నెంబర్ మెన్షన్ చేస్తాను. ఆ నెంబర్కి అయితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పిన్ చేయండి మీకు కావాల్సిన శారీ. ఇది వచ్చేసి లావెండర్ కలర్. లావెండర్ కలర్ అసలు ఎంత ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. అసలు ఇది షైనింగ్ మాత్రం చాలా చాలా బాగుంది. జిమ్మిచూలో నార్మల్ క్వాలిటీ ఉంటాయి మ్యామ్, బట్ ఇది నార్మల్ క్వాలిటీ కాదు, first quality premium quality saris ఇవి. స్టార్టింగ్లో 2500 3000 అమ్మిన శారీస్ అనమాట. మనకి చాలా చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేసాయి. ఓన్లీ 2 శారీస్ ఉన్నాయి కాబట్టి కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Then one more Jimmy Choo శారీలోనే మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఇవి చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయి. జస్ట్ మనకి లేస్ ఒకటి కొంచెం వెయిట్ అయితే ఉంటుంది. లేస్ మీన్స్ ఇది ఖద్దానా వర్క్ వచ్చిన లేస్ అండి. పూసలు అండ్ కద్దానా వర్క్ వచ్చింది. Only 849, all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, మంచి డిజిటల్ ఫ్లోరల్ డిజైన్తో అయితే వచ్చేసింది. మంచి షైనీ ఫ్యాబ్రిక్ అండి. And then one more 2 saris available with premium georgette, only 850 rupees free shipping అండి. ఇవి వచ్చేసి కట్ వర్క్ టైప్ వస్తుంది, సిరోస్కి స్టోన్ వస్తుంది. ఓవరాల్ సిరోస్కి స్టోన్ వస్తుందండి మీకు పళ్ళు పట్టు వరకు. రిమైనింగ్ అంతా కూడా ప్రిల్స్ దగ్గర కింద ఒక 1 మీటర్ వరకు అయితే మీకు 1 ఇంచ్ వరకు అయితే మీకు సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇది ఆల్రెడీ మనం లైవ్లో కూడా చేస్తున్నాము. కొన్ని శారీస్ అవైలబిలిటీ ఉండడం వల్ల మీకు క్లారిటీ ఉంటుంది. ఈరోజు లైవ్ కూడా లేదని చెప్పి అయితే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ సిరోస్కి స్టోన్ వర్క్ అనేది పోయే ఛాన్స్ అస్సలు లేదండి. మనం కావాల్సుకొని మనమే దీన్ని డిస్టర్బ్ చేస్తే తప్ప మనం చాలా సాఫ్ట్గా స్మూత్గా వాడుకోవచ్చు. 599 రూపీస్ ఓన్లీ అండి, ఫ్రీ షిప్పింగ్. 2 శారీస్ ఉండడం వల్ల మీకు అన్నీ కూడా తక్కువ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ మనకి ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది, మీకు దగ్గర నుంచి చూస్తే కనిపిస్తుంది. అండ్ ఆల్సో మనకి బార్డర్ దగ్గర, హ్యాండ్స్ బార్డర్ దగ్గర కూడా మనకి ఇక్కడ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ ఆల్సో మెరూన్ కలర్, అసలు ఎంత బాగున్నాయో colour combinations with digital floral look అండి. చాలా చాలా సింపుల్గా ఎలిగెంట్గా ఉంటుంది వేర్ చేస్తే. ఓవరాల్ శారీకి cut work with Swarovski stone అయితే వస్తుంది, చూసుకోవచ్చు. పళ్ళు కూడా హైలైట్ అయిపోయింది. One more maroon colour, only black and maroon colours available ఉన్నాయండి. మీరు కాస్ట్ చూసేసుకొని కావాలి అనుకున్న వాళ్ళు దయచేసి డిలే చేయకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా మ్యామ్. Then వన్ మోర్, దీనికి కూడా సేమ్ బ్లౌజ్ అండి, సేమ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది డిజైన్ విత్ బార్డర్ వచ్చేసి మనకి వర్కే వస్తుంది, Swarovski work. Okay, then one more Jimmy Choo sarees, tissue అనమాట. లైట్ వెయిట్ క్రష్డ్ శారీ అని చెప్పొచ్చు. లైట్ వెయిట్ అంటే జీరో లైట్ వెయిట్ అండి క్రష్డ్ శారీ. దీనికి వచ్చేసి మనకి మంచి కాంట్రాస్ట్లో వీవింగ్తో అయితే మనకి వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఈ వీవింగ్ కూడా చూసుకోవచ్చు ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. హ్యాండ్స్ వర్క్ ఇది హైలైట్ అయిపోతుంది. ఓకేనా? దీనికి వచ్చేసి లేస్ కూడా ఇచ్చారండి, ఓవరాల్గా లేస్ ఇచ్చారు. మనకి చూస్తున్నారు కదా, 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 3 కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి ma'am. Blue colour and cream colour and pista green colour, అన్నీ కూడా super colour combinations. 3 sarees available ఉన్నాయి. మనకి క్రీమ్కి బ్లాక్ ఇచ్చారు, పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ కలర్ ఇచ్చారు, బ్లూకి మనకి రామా కలర్ అయితే ఇచ్చేసారండి. అన్నీ కూడా too good sarees, too good fabrics. 1050 only free shipping అండి. ఒక్కసారి మీరు క్లారిటీగా చెక్ చేసుకోండి వీడియోలో ఫ్యాబ్రిక్స్ ఎంత బాగున్నాయో, కాస్ట్కు మించి క్వాలిటీ కూడా ఉంటుందండి. ఇలా వస్తుంది మీరు వేర్ చేస్తే, రిసీవ్ చేసుకున్నాక మీరే చెప్తారు శారీస్ ఎలా ఉన్నాయి అనేది. అండ్ వన్ మోర్, మనకి శారీ మొత్తం కూడా ఇలా మంచి షైనీ ఫ్యాబ్రిక్ వస్తుందండి, షైనీ లుక్ వస్తుంది, షిమ్మరీ వీవింగ్తో వస్తుంది, విత్ కట్ వర్క్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ. దీనికి బ్లౌజ్ కూడా చూసారు కదా, డిఫరెంట్ బ్లౌజ్ అయితే ఉంది మీకు. బ్లౌజ్ కూడా మనకి సిరోస్కి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఓన్లీ సింగిల్ శారీ అవైలబుల్ అండి. Then one more premium georgette with dola soft అనమాట. మీకు 649 ఓన్లీ అండి. ఇది కూడా మీకు చాలా తక్కువ కాస్ట్గా ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 2 శారీస్ అవైలబుల్ ఉండడం వల్ల. బార్డర్ కూడా చూసుకోవచ్చు, చాలా స్మూత్ అండ్ నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. శారీ ఓవరాల్గా లీఫీ డిజైన్తో చక్కగా హైలైట్ అయిపోయింది మ్యామ్. ఇది పర్పుల్ కలర్లో వస్తుంది శారీ. మీకు బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చేసి మీకు ఇలా వచ్చేస్తుంది మ్యామ్. బార్డర్కి వచ్చేసి డిజైన్ వస్తుంది, I mean zari అంచు వచ్చేస్తుంది బార్డర్కి, హ్యాండ్స్ పర్పస్. ఓకేనా బ్లౌజ్కి. Then one more మంచి పార్టీ వేర్ శారీ అని చెప్పొచ్చండి. లైట్ కలర్ అండి, చాలా చాలా క్లాసీ కలర్. ఈ కలర్ మీకు కెమెరాలో బాగా అనిపించకపోవచ్చు, బట్ మీరు వేర్ చేస్తే లుక్ అదిరిపోతుందండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి only and only 1399 only free shipping అండి. Only 1399 free shipping. దీనికి వచ్చేసి వర్క్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి. ఈ శారీస్ మీరు ఒకసారి చూసుకోండి మ్యామ్. అంటే ఫ్యాబ్రిక్ని బట్టి కూడా ఈ నీట్ ఫినిషింగ్ అనేది రాదు, బట్ దీనికి చక్కగా స్టిక్ ఆన్ అయిపోయింది. క్వాలిటీ ఏంటి అనేది మీకు ఇక్కడే అర్థమైపోతుంది వర్క్ విషయంలోనే. శారీ ఓవరాల్గా ఇలా వస్తుందండి, చిన్న చిన్న బుటీస్తో హైలైట్ చేశారు. ఓవరాల్గా మీకు శారీ బార్డర్ అంతా కూడా ఇలా చక్కగా వర్క్ ఇచ్చేసారండి. మంచి కలర్ కాంబినేషన్, లక్స్ గ్రీన్కి మీకు డార్క్ అనమాట, లైట్ కలర్. దీనికి బ్లౌజ్ కూడా మీకు చక్కగా హ్యాండ్స్కి నెక్కి డిజైన్ అయితే ఇచ్చేసారండి. Only single saree available. And one more crepe georgette అండి, బిన్ని క్రేప్ జార్జెట్ అంటాం కదా, ఆ టైప్ శారీ. అసలు ఈ శారీ ఫ్యాబ్రిక్ అయితే ఉందండి, టూ గుడ్ ఉంది. మీరు రిసీవ్ చేసుకుంటే మీకే తెలుస్తుందండి. ఒక్కసారి ఒకవేళ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే తీసుకున్న తర్వాత అయినా తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఓకేనా మ్యామ్? ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్కి మనకి ఆ రంగోలీ ప్యాటర్న్లో చక్కగా అన్ని కలర్స్ మిక్స్ చేసి ఇచ్చేసారు. ఇలా బార్డర్ కూడా మంచి హైలైట్ అయితే అయింది. శారీ మాత్రం చాలా చాలా కలర్ఫుల్గా ఉంది, విత్ బిగ్ బాందిని డిజైన్ అయితే ఇచ్చారు. మనకి బార్డర్ అంతా కూడా చూసుకోవచ్చు. పళ్ళు పట్టండి, ఇది పళ్ళు పట్టు ఇలా హైలైట్ చేశారు. మీకు శారీ వేర్ చేస్తే లుక్ ఎలా ఉంటుంది, బ్లౌజ్ కాన్సెప్ట్ ఎలా ఉంటుంది అనేది నేను పిక్ కూడా షేర్ చేస్తాను, చూసుకోవచ్చు. దీనిలో కూడా చాలా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Only 599 free shipping, 599 only free shipping. మంచి బిన్నీ క్రేప్ అని అంటాం కదా, ఆ క్రేప్ జార్జెట్ చాలా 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 షైనీగా ఉంది. మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా ఇలానే ఉంటుందండి శారీ, అంత బాగుందనమాట. శారీ లుక్ ఇలా ఉంటుంది మీరు వేర్ చేస్తే. రిమైనింగ్ కలర్స్ అన్నీ ఇవి అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలి అంటే ఆ శారీ అయితే స్క్రీన్ షాట్ తీయండి. And one more Banaras saris అండి. మంచి Banarasi viscose georgette, pure viscose georgette. ఈ శారీస్ మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చున్నారు. మన ఛానల్లో ఒకసారి చెక్ చేసుకున్నా మీకు అర్థమవుతుంది. అండ్ that మీకు ఈ కాస్ట్ కూడా ఒకసారి వేరియేషన్ చూసుకోవచ్చు మ్యామ్. ఇవి కాస్ట్ మార్కెట్లో ఎలా సేల్ చేస్తున్నారు, నేను ఎంత కాస్ట్కి నేను ఇచ్చాను అనేది కూడా మీరు ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు. మీరు చూసుకోవచ్చు, షాపింగ్ మాల్స్లోనే మనకి 1500 నుంచి 2000 రూపీస్ ప్లస్ అయితే ఉంటున్నాయి ఈ శారీస్. బట్ మనం చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. ఓన్లీ 1150 free shipping. దీనిలో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మంచి Krishna blue colour, lemon yellow colour, bottle green colour, red colour. వీటికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ మంచిగా మీకు డిజైన్ అయితే హైలైట్ అయ్యిందండి. మొత్తం వీవింగ్తో వచ్చేసింది. బార్డర్ కూడా చక్కగా ఎలిఫెంట్ డిజైన్తో అయితే బార్డర్ ఇచ్చేసారు. చూసారా, చాలా చాలా బాగుందండి. ఎలిగెంట్ లుక్ అయితే ఉంటాయి ఈ శారీస్. అండ్ వన్ మోర్ మంచి కలెక్షన్ అని చెప్తాను. ఇవి కూడా మీకు నైటీస్, ఇవి కాస్ట్ టు కాస్ట్ సేల్లో పెట్టేస్తున్నాను. నున్న కలర్స్ అన్నీ మీకు డిస్ప్లే చేస్తున్నాను. ఒక నైటీ తీసుకుంటే 250 రూపీస్, రెండు కనుక తీసుకుంటే 450. ఇవి కూడా లిమిటెడ్ ఉన్నాయి. జస్ట్ ఈ వీడియోలో అయితే యాడ్ చేశాను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. Kv Collections ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.